ఈ రాశి వారికి నూతన ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు కలిగి ఉంటారు. స్నేహితుల ద్వారా, బంధుమిత్రుల ద్వారా, నూతన పరిచయాల ద్వారా ప్రయోజనకరమైనటువంటి అంశాలను తెలుసుకోగలుగుతారు. కొన్ని రకాలైనటువంటి సత్సంబంధాల వలన అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కాంట్రాక్ట్స్ కోసం ప్రయత్నించే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. రోడ్డు, సివిల్ కాంట్రాక్ట్ వరకు, కన్స్ట్రక్షన్ కాంట్రాక్ట్స్ వర్క్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఇతరితర కన్స్ట్రక్షన్ మెటీరియల్ కి సంబంధించినటువంటి వ్యాపారాలలో ఉన్న వారికి కూడా కాలం కలిసి వస్తుంది. మంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. వ్యాపార అభివృద్ధి కోసం కొన్ని అంశాలలో మార్పు తీసుకురావాలని మీరు ఎంతకాలం నుంచో చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఈనాటికి నెరవేరుతాయి. కొన్ని నూతన పరికరాలను, ప్రోడక్ట్స్ ను పెట్టుకొని పబ్లిషింగ్ చేసుకొని, ప్రమోషన్స్ చేసుకొని మంచి ప్రయోజనాలను పొందగలుగుతారు. ప్రత్యేకించి డిస్పోజబుల్ వ్యాపారాలు చేసేవారికి, కాస్మెటిక్స్ వ్యాపారాలు చేసేవారికి, ప్లేవుడ్ సంబంధిత వ్యాపారాలు చేసేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్నవారికి, సాహిత్య సంగీతంలో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ఆహ్వానాలను పొందగలుగుతారు. సభ సమావేశ ఏర్పాట్లు పాల్గొనటము, స్టేజ్ పర్ఫార్మెన్స్లు ఇవ్వడము, సత్కార సన్మాన యోగ్యతలను పొందగలుగుతారు. మరీ ప్రత్యేకించి మీరు చేసేటువంటి కొన్ని చిన్న చిన్న మార్పులు, ప్రయత్నాల ద్వారా ప్రజాదరణ మరింతగా పొందగలుగుతారు. విశేషమైనటువంటి గుర్తింపుని పొందగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ వారం కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. ప్రత్యేకించి సాయంత్రం వేళ హనుమాన్ చాలీసా చదువుతూ లేదా వింటూ ఇంట్లో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. మంచి నిద్ర వస్తుంది.